సల్మాను వీళ్ళు వచ్చి నేను కూర్చున్నా, చాయ్ చాయ్ తాగుతుంటే వచ్చి కొట్టింది ప్రవీణ్ గౌడ్. ప్రవీణ్ గౌడే కొట్టింది నాకు అంతే. దానికి ఏం దానికి ఏంటంటే ఏం రీజన్ ఏం లేదు, ఖాళీ కొట్టి ఉట్టిగానే కొట్టింది. చేతితో కొట్టింది, రాయితో కొట్టింది, ఇంకా వెనకాల కొట్టింది.
మరి.
అవును, కేసు పెట్టినాం.
నా పేరు వహీద్. నా పేరు సల్మాన్ని కొట్టేటప్పుడు నేను పోయినా పోయినా పోయిన తర్వాత ఐదు నిమిషాలు రిటర్న్ వచ్చిండు. మళ్ళీ వచ్చిన తర్వాత మొత్తం ఫ్రూట్స్ మొత్తం కింద పడేసిండు. పడేసిన తర్వాత ఏమైందన్న, ఎందుకు చేస్తున్నావు ఇట్లా అంటే నేను కానీ ఫుల్ కొట్టిండు. ఫస్ట్ వాడిని రౌతులతో కొట్టిన తర్వాత నాకు కొట్టిండు. కొట్టిన తర్వాత మన పతిబ్ గౌడ్ టీవీ నైన్ ఆయన వచ్చి ఆయన వచ్చి ఇడిపిస్తాడు అనుకుంటే ఆయన కూడా సంబంధం కానీ ఆయన కూడా కొడుతుండు ఇట్లానే. ఏం చేయాలి? నేను నెలకు పదిహేను వేలు కిరాయి కడతా, పదిహేను వేలు కిరాయి కడతా, మరి మున్సిపాలిటీ టై బజార్ కడతా, నేను మొత్తం కడతాను. నేను వాళ్ళకి నెలకు పదిహేను వేలు కడతా. ఇక ఇట్లానే వాళ్ళు అడుగుతారు, ఇక నెలకు పదిహేను వేలు. గొడవ ఏం లేదు, ఉట్టిగా మేము ఇద్దరం కూర్చున్నాం. మీ అబ్బాయి ఇద్దరం మా ఇద్దరం నిలబడి కూర్చొని నిలబడి వీడు కూర్చుండు, నేను నిలబడ్డాం. నిలబడి చాయ్ తాగుతున్నాం ఇద్దరు. లేవు లంచోడుగా నేను వస్తే కూర్చుంటా అని గుంజుకోపోయిండు. గుంజుకోపోయి నేను మజా చేస్తుండేమో అనుకుంటే ఫుల్ కొట్టుడు మీదనే ఉన్నాడు. పైన గౌడ్ గుంజుకోపోయిండు. నేను మజా చేస్తున్నా అనుకుంటే ఫుల్ కొట్టిండు. ఇడిపించిన ఇడిపించిన తర్వాత వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి బస్ స్టాండ్లోకి రిటర్న్ వచ్చి నాకు కొడుతుండు. నాకు కొట్టింది కాక మొత్తం ఫ్రూట్స్ పడేసిండు. పడేసి మన ఎవరు పత్తి గౌడ్ టీవీ నైన్ ఆయన వచ్చిండు. ఆయన కార్లో దిగిండో లేదో ఆయన కూడా ఎట్లా ఆయన కూడా కొడుతుండు. అవును, డిఎస్పీని కొట్టినోండి ఇంతకుముందు వాళ్ళు త్రీ not seven మీద ఉంది.
మా మీద తక్కడి బాట్లు ఏం దొరికితే రౌతులు ఏం దొరికినా తీసుకొని కొడుతున్నారు. దీనికి రౌతులు తీసుకొని ఎంబడి పడ్డాడు. టీవీ నైన్ టీవీ నైన్ అంటుండు సార్ ఆయన. ఇప్పుడు ఎట్లా మరి నాకు అర్థమవుతలేదు. ఉట్టిగానే కొడుతున్నారు వీళ్ళు. ఇంతకుముందు నాలుగు సార్లు కొట్టారు వీళ్ళు, మళ్ళీ టీవీ నైన్ అంటుండ్రు. మేము మాకు పట్టించుకోకపోతే మేము దామోదర్ సాబ్ దాకా పోతాం, మేము డిఎస్పీ దాకా పోతాం సార్. మేము ఇట్లా మాకేమైనా అయితే మరి ఎవరు బాధ్యత? మాకు ఉట్టిగానే కొడుతున్నారు మాకు. ఏమన్నా అంటే అమ్మంది ఇంకా ఇవే కానీ ఏమన్నా అంటే టీవీ నైన్ అంటారు. ఆయన టీవీ నైన్లో ఉన్నాడా లేడా మాకు తెలియదు. అది కేసులో కంప్లైంట్ ఇచ్చినాం మేము. ఎఫ్ఐఆర్ కాపీ చేస్తే మేము టీవీ నైన్ కాడికి పోయి మాట్లాడతాం, మేము హెడ్ ఆఫీస్ కాడికి పోయి మాట్లాడతాం. ఏమైనా వీళ్ళు వీళ్ళ కుటుంబ చెప్తా వీళ్ళే బాధ్యత మాకేమైనా.
ఏది వాడిని పిలిపిస్తా, ఫోన్ చేస్తా. ఇప్పుడు పిలిపిస్తాను, వాడు పోను మధ్యలో కాదు, మధ్యలో ఉన్నాడు. పోయేది తీసుకో.
पहले बात तो करो।
మేము పెట్టేదే మొత్తం మొత్తం మున్సిపల్ పెడతాం, వాళ్ళ కోసం పెట్టాం.
ఉమ్,
దౌర్జన్యం ఇస్తారా పద్ధతి అని బండి ఆడ తరదా కూడా కడతాం సార్ ఇక్కడ
ఒక్క నిమిషం.
ఉమ్.
మాకు.
చేయొచ్చా వాళ్ళు వసూలు అంటే మనకేమైనా ఏమైనా సర్క్యులర్ ఉందా అట్లా షాప్ వాళ్ళది?
వాళ్ళ వాళ్ళ దగ్గర వీళ్ళు ఇసి- ఇప్పుడు వీళ్ళు ఇవ్వాల్సిన అవసరం వీళ్ళకి లేదు వాస్తవానికి. కానీ వాళ్ళ దుకాణాలకు ఎవరైనా నిజంగానే అడ్డుగా కావాల్సుకొని పెడితే మాత్రం వాళ్ళు ఏమైనా కంప్లైంట్ చేస్తే మనం మనం వెరిఫై చేస్తాం కదా. వెరిఫై చేసి వీళ్ళు అడ్డుకున్నారా లేకపోతే వాళ్ళు కావాలని ఇబ్బంది పెడుతున్నారా చూస్తాం. మనం చూసి దాన్ని బట్టి ఏదైనా నిర్ణయం తీసుకుంటాం.
వాళ్ళ షాప్కు మా బండికి పదిహేను ఫీట్లు దూరం ఉంటుంది సార్.
వాళ్ళ సరే సుజయ్ భాయ్ ఇద్దరు అన్న, వాళ్ళ షాపు సరిహద్దు ఎంత ఉందో వాళ్ళు చూసుకొని వాళ్ళు బయట పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఉమ్,
వాళ్ళ షాప్కు వాళ్ళకి ఏం డిస్టర్బెన్స్ ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్.
ఇంకోటి మోరి పైన కూడా వాళ్ళు డబ్బా పెట్టి బం- ఆ, చెప్పుల షాప్ డబ్బా పెట్టి నేను మీకు గతంలో కూడా నేను మీకు
రెంట్కి రెంట్కి ఇస్తున్నారు.
ఆ, అవును ఆ.
చెప్పిన ఆడ రెంట్ కూడా వసూలు చేస్తుండ్రు.
ఓకే ఆ.
మళ్ళీ మేము కూడా వేసుకోమంటే వేసుకుంటాం మా డబ్బాలు మూర్ల మీద.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం మున్సిపల్ నాలా బయట మనం ఉన్నాం సార్, ఐదు పది ఫీట్లు ముంగటికి.
చూస్తాను, దానికి పంపిస్తా. ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు లోపల ఉంటారు. వాళ్ళు ముంగటికి వచ్చి ఇంకా షెడ్ కూడా వేసుకున్నారు.
ఉమ్,
చూడే
మీరు
ఇప్పుడు ఈయన షాప్ అయితే
చూడండి,
మీరు విజిట్
ఉమ్,
ఆ బిల్డింగ్కు ఈయన షాప్కు ముప్పై ఫీట్లు గ్యాప్ ఉంటుంది.
చేస్తే ముప్పై
ఉమ్.
మీరు చూడండి సార్, సెర్చ్
ముప్పై ముప్పై
ముప్పై ముప్పై ఫీట్లు గ్యాప్ ఉంటుంది.
చేయండి మీరు. ఒకవేళ వాళ్ళు వాళ్ళ దాంట్లో
డైరెక్ట్ మూడు వేలు సార్.
ఇప్పుడు మీరు కేసు చేసారా లేదా? ఏం చేసారు?
కేసు
చేసిన కేసు
మున్సిపల్
అయిపోయింది, కేసు
కేసు
అయింది సార్.
అయిపోయింది.
చేసారు వాళ్ళు చూసుకుంటారు.
ఇప్పుడు మీ మీ దగ్గరికి ఇది చేయాలి.
ఇప్పుడు రూల్ ప్రకారంగా అయితే మాకు తైబజార్ కట్టి మీరు చేసుకుంటున్నారు, వాళ్ళకి మీరు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఆ, అదే
ఒకవేళ వాళ్ళకి ఏమైనా ఆబ్జెక్షన్ ఉంటే నా దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పాలి, అంతే తప్పించి మిమ్మల్ని దగ్గర పైసలు.
ఆ. పోలీసు వాళ్ళు దొరికితే ఎస్ఐ ఫోన్ చేసి చెప్పిన, నేను మున్సిపల్ జాగాలో ఉన్నా, మీరు జాగాలో లేను అంటే అని చెప్తే, "ఆ సరే వాళ్ళు వచ్చిరని మీకు ఫోన్ చేసిన అన్న అంటాను అన్నాడు.
ఉమ్. ఉమ్. మీరు ఎవరికి ఇవ్వద్దు, ఇస్తే అది మీ మీ ఇష్టపూర్వకంగా ఇచ్చినట్టు అవుతుంది.
ఆ, నేను ఇవ్వను సార్. మా మా పిల్లల తన దౌర్జన్యంగా తీసుకుంటారు,
ఒకవేళ
దౌర్జన్యం సార్.
దౌర్జన్యంగా తీసుకుంటారు
దౌర్జన్యం చేసిర్రు కదా, కంపల్సరీ వాళ్ళ కేసు ఫైల్ చేయాలి. ఒకటి నా తరపు నుంచి మీకు అడ్వైజ్ ఏంటి అని అంటే ఎవరికి రూపాయి ఇవ్వద్దు. ఒకవేళ మా తాయి బజార్ ఎక్సెప్ట్ మా పర్సన్ వచ్చినప్పుడు మాత్రమే అంతే, అంతకు మించి ఎవరికి కట్టకండి.
ఇస్తున్నాం.
ఏదైనా వాళ్ళకు ఒకవేళ షాప్ వాళ్ళకి ఏమైనా అబ్జెక్షన్ వస్తే వారికి వస్తే నేను ఫీల్డ్ మీదకి వచ్చి వెరిఫై చేసి చెప్తాను నేను, సరేనా?
చే- చేయండి చూడండి, మా మేము మేము నాలా దాటి ఉన్నామా లేకపోతే నాలా పైన
ఉమ్.
వాళ్ళ ప్లేస్ ఉన్నాము.
ఉన్నామా, వాళ్ళ ప్లేస్లో ఉన్నాం. షాప్ అతను
మరి వాళ్ళ ప్లేస్లో లేనప్పుడు మీరు ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు ఇచ్చారు మరి?
శంకు, ఒక్క నిమిషం.
అదే కదా సార్,
నేను
ఇవ్వద్దు అట్లా.
అదే కదా సార్.
బతుకు కోసం భయపడను.
ఇప్పుడు నువ్వు ప్రైవేట్ స్థలం అయినప్పుడు అన్న, నువ్వు ప్రైవేట్ స్థలం అవునా కాదా?
అన్న, ఫోటో వేసుకుందాం అన్న, ఒక్క నిమిషం.
గవర్నమెంట్ మన మున్సిపల్
లేకపోతే ఎట్లా తెలుసా, ఇస్తాం లేకపోతే షాప్ తీసేయి, సీల్ పెడతాం.
మాకు ఉందో తీసేసి అయిపోతుంది.
అవును, షాప్ ఎవరన్నా మేము వచ్చి తీసేసినామా?
తీసే మీరే.
మరి మేము తీసేయలే కదా అట్లాంటప్పుడు మీ అందుకే నేను కూడా ఒకసారి మీరు కంప్లైంట్ చేయాలని ఇచ్చారు కదా, రేపు వస్తాను నేను.
అక్కడ వరకు తీసేసి
ఇవాళ నాకు కొంచెం బిజీ ఉన్నది, కలెక్టరేట్ పోయేది, రేపు వచ్చి నేను తీసుకుంటాను.
కానీ ఈయన కూడా మరీ ఘోరం సార్ అది.
ఆ.
ఈయన కూడా building sir thirty by forty feet దూరం ఉంటుంది.
చాలా దూరం ఉంది.
ఆ.
ముప్పై ఫీట్ల దూరం ఉంది అది.
ఆయనతో కూడా కొ- ఆయనతో కూడా
ఆంధ్ర బ్యాంక్, ఆంధ్ర బ్యాంక్,
ఆయన కూడా వస్తుంది సార్.
కొట్టలేదంటారా?
మా అదే
ఆంధ్ర బ్యాంక్ ఏడుంది సార్?
ఉమ్.
ఆంధ్ర బ్యాంక్ రోడ్ ఏడుంది ఈడ బయట.
ఆ.
ఆంధ్ర బ్యాంక్ ఆడ రోడ్ ఈడ రోడ్డు తీసుకుంటే కొంచెం ముప్పై ఫీట్ల దూరం ఉంటుంది.
కొంచెం యాక్షన్ తీసుకోండి. స్ట్రీట్ వెండర్స్ హెల్ప్ చేయండి సార్.
స్ట్రీట్ వెండర్ కమిటీ మా మీటింగ్
మాకు స్ట్రీట్ వెండర్ తోటి అన్యాయం వస్తుంది.
అదే సార్, మీరు మా లైసెన్స్ నేను అందుకోసం అన్నా, అందుకోసం అన్నా.
సార్, అది స్ట్రీట్ వెండర్ కమిటీ మీటింగ్ అది కమిటీ కూడా పెడతలేరు. వచ్చి నుంచి ఒక్కసారి కూడా పెట్టలేరు. అలా నేను నేను మెంబర్ని సార్.
స్ట్రీట్ వెండరేనా?
నువ్వు కంపెనీగా బాత్ ఏముంది?
ఇంతకు ముందు మీటింగ్ పెడుతున్నా వస్తుండే, అప్పుడప్పుడు మీరు అది కూడా పెడుతుండే.
ఆ, మీకు లోన్లు అయితే ప్రాసెస్ చేస్తున్నాం కదా.
వస్తున్నాయి వస్తున్నాయి.
ఆ, ఉన్నాయి, లోన్ ఉంది, లోన్ ఉంది.
అంటే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఉండే కదా, అన్ని స్కీమ్స్ అన్ని కొద్దిగా హోల్డ్లో ఉండట్లా మేము మీటింగ్ పెట్టలేము, మళ్ళీ అవుతాయి
ఉమ్.
హలో,
కదా.
ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది.
ఇయ్యో తిరువాడ
ఏమన్నా ఆధారం విషయం మాకు మీరే సార్, ఏమన్నా మీరే హెల్ప్ చేయండి మాకు.
వస్తా నేను.
ఇంట్లో ఇచ్చేస్తారా?
మాకు ఈపీఓ కూడా ట్రాన్స్ఫర్ అయ్యిండు, నాలుగు రోజులు పడుతుంది.
ఆ,
కొత్త వాళ్ళు వచ్చినాక ఒకసారి వీళ్ళు కూడా ఏ డబ్బాలు ఉన్నాయో ఒకసారి చూస్తాం, మళ్ళీ రిపోర్ట్ చూస్తాం.
హలో, ఇంట్లో ఇంట్లో ఇస్తారా?
సరే సార్.
మంచిది.
ఇప్పుడు ఎగ్జాక్ట్ ఏడున్నారు మీరు?
నమస్తే.
जगह में मैं बंडी लगा रहा हूँ, तई बाज़ार भी बन रहा हूँ और रोज़ के सौ रुपये के हिसाब से महीना तीन हज़ार किराया भी दे रहा हूँ मैं। ये नागराज नागराज गौड़ साहब को देता हूँ मैं, नागराज गौड़।
हर महीना लेते रहते किराया उन्हें।
क्या उन्होंने म्यूनसिपल में काम करते हैं?
नहीं नहीं करते उन्हें।
हम्म।
अब क्या है बोले तो मेरे शटरा के सामने बंडी है बोले ऐसा लेते पैसे, मैं तो बंडी निकाल कौन तो भी लगा लेता बोल के ऐसा बीच में भी एक बार बोले थे, जरा मैं लेट दिया था पैसे तो जब बोले थे क्या है वो इससे पहले बात करके रख लिए थे मेरे को। हाँ, यहाँ बंडी लगाता, हाँ लगाता हूँ, हमेशा लगाता हूँ, कभी भी लगाता हूँ, तो जो भी है किराया दे देना पड़ता। क्या देता, उन्हें इतने दे रहा था, इन्हें इतने दे रहा था, तू क्या देता बोले तो रोज़ सौ रुपये देता हूँ बोल के मैं बोला था। बोलने से रोज़ सौ रुपये के हिसाब से दे रहा हूँ समझो। फ्रूट का धंधा है मेरा, बालाजी स्वीट हाउस के सामने लगाता हूँ, आंध्रा बैंक के सामने, बिल्कुल रोड पे है बंडी, उनके शटर के सामने तो नहीं है, बिल्कुल रोड पे है, म्यूनसिपल के रोड में जाता हूँ गवर्नमेंट के। बाजार डेली बीस रुपये बनता हूँ, एक सैटरडे नहीं बनता हूँ मैं।
हाँ।
अब वो बोलेंगे बोल के आए यहाँ, ये कब तक जुलूम ही है।
किसको?
हाँ, डॉक्टर साहब को बोल के ज़रा कुछ सब मसला हल होता क्या है कि बच रहे क्या भी नहीं हमारे तीन चार सौ रुपये में डेली सौ गए तो हम क्या खाना, वो हिसाब से बात करेंगे बोल के तो आया था।